Congratulations to Volga Video. Volga Video has reached 17 million subscribers. Those of you who have not subscribed, please subscribe to Volga Video.
మీరు అసిస్టెంట్ కావచ్చు, కో డైరెక్టర్ కావచ్చు, ఎన్ని సినిమాలు చేసినప్పటికీ మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్.
అవును. అవునండి. అవును.
మంచి అంటే ఈ జనరేషన్ కి ఒక మంచి సినిమా తీసుకొచ్చారు Thalli Manasu.
అవునండి. అవునండి. అవును.
అది ఇప్పుడు అంటే మీరు పెట్టిన బడ్జెట్ కి మళ్ళీ అంటే కలెక్షన్స్ మీరు ఆశించినంత వచ్చాయా?
అవునండి.
దానికి తగ్గట్టుగా కంటిన్యూ అవుతుంది.
ఇంకా కంటిన్యూ అవుతుంది కదండి, చూడాలి. చూడాలి.
ఇప్పటివరకు అన్న కొంతమైనా రికవర్ చేయగలిగారా?
అవును. చేసాను. అది అంతా ఏంటనేది మొత్తం వాళ్ళు చూసుకుంటారు కాబట్టి అది నేను ఇన్వాల్వ్ అవ్వలేదు దాంట్లో.
<chuckles> మొత్తం. ఆ! ఆ! ఆ!
బట్ ఆ హోప్స్ అయితే ఉన్నాయి.
మీరు సో ఫస్ట్ గా ఎంట్రీ ఇస్తున్నారు డైరెక్టర్ గా.
అవును. అవును. అవును.
సో మంచి ఫస్ట్ మంచి సినిమాతోనే మంచిగా ఎంట్రీ ఇచ్చారు.
అవును.
ఎట్లా అనిపిస్తుంది అంటే అదంతా ఒక ఈ ఛాలెంజెస్ కావచ్చు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఏదైనా ఫేస్ చేశారా?
అవును. ప్రాబ్లమ్స్ అయితే నేను ఎక్కడ ఫేస్ చేయలేదండి. ఇది ఫ్రమ్ the script దగ్గర నుంచి కూడా ప్రాబ్లం లేదు, షూటింగ్ దగ్గర ప్రాబ్లం లేదు, ఆర్టిస్టుల దగ్గర నుంచి ప్రాబ్లం లేదు, డబ్బింగ్, ఎడిటింగ్, రీ రికార్డింగ్ ఈ దేంట్లోనూ ప్రాబ్లం చేయలేదు.
అందరూ మంచి సపోర్ట్ ఇచ్చారు.
మాకు అందరూ హ్యాపీ.
ముందుగా హీరోయిన్, మెయిన్ పిల్లర్ హీరోయిన్ కాబట్టి హీరోయిన్ గారు ఎట్లా చేశారు?
అవును.
అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత?
హీరోయిన్ గారు సూపర్ అండి. మేము చేసిన తర్వాత లొకేషన్కి వచ్చింది ముందు మేము షూటింగ్ 5 రోజుల ముందు మేము గెటప్ చేంజ్లు చేసామండి. 3 25 ఇయర్స్ది, అలాగే 35 ఇయర్స్, 40 అలా ఈ గెటప్ ఎలా ఉండాలి, ఈ గెటప్ ఎలా ఉండాలి, ఈ గెటప్ ఎలా ఉండాలి, మేకప్ టెస్ట్ చేసుకున్న తర్వాత ఫిక్స్ అయ్యాం. ఈ ఏజ్కి ఇది, ఈ ఏజ్కి ఇది, ఈ ఏజ్కి ఇది. అలా అమ్మాయి పాపం ఏమీ లేకుండా మనకి ఎటువంటి ఇబ్బంది పెట్టాల. ఈ గెటప్ అండి ఓకే, ఈ గెటప్ అండి ఓకే, ఫిక్స్ అయిపోయింది. దాని ప్రకారం సీన్ అమ్మాయికి ముందే స్క్రిప్ట్ ఇచ్చేసాను. అమ్మాయి ఉన్న సీన్లు అన్నీ ఇచ్చేసాను ముందే, మొత్తం ఇచ్చేసాను.
ఓకే.
దానివల్ల ఏంటంటే మనం షూటింగ్లో రేపు మీకు ఈ సీన్ నెంబర్స్ అని ఇచ్చేసేవాళ్ళం. ఆ సీన్ నెంబర్లో స్క్రిప్ట్ అమ్మాయి దగ్గర ఉండి ఆ స్క్రీన్ నెంబర్ తీసుకొని ప్రిపేర్, ఓ ఈ గెటప్ ఇది, ఈ గెటప్ ఇది ప్రిపేర్ వచ్చేసేది లొకేషన్ రాగానే గెటప్ ఆటోమేటిక్గా వేసేసుకునేది అంతే.
ఓకే.
రాగానే సీన్స్ అన్నీ ఉండేవి కాబట్టి ఓన్లీ లొకేషన్లో ఓన్లీ మనం ఇచ్చేది ఎక్స్ప్రెషన్ ఎలా ఏంటి కావాలంతే, అది మాకు వచ్చేది. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువ తక్కువలో అంటే సీరియల్లో చేసినట్టుంది ఇంతకుముందు, కొంచెం అలా ఉన్న అమ్మాయి వద్దు అంతే, ఓకే హ్యాపీ అంతే. అలా చేసుకుంటూ వెళ్ళాం తప్ప ఎక్కడ ఇబ్బంది పడలేదు ఎవరు. నా వల్ల వాళ్ళు ఇబ్బంది పడలేదు, వాళ్ళ వల్ల నేను ఇబ్బంది పడలేదు ఆర్టిస్టుల వల్ల.
రైట్.
రెండోది ఏంటంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి అందరూ. ఎందుకంటే వాళ్ళందరూ ఏంటంటే ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ అంటే ప్రాక్టికల్గా చేసి సినిమా చేస్తే ఎలా ఉంటుంది, ఇప్పుడు కొత్తగా వచ్చి సినిమా చేస్తే ఎలా ఉంటుంది, ఆ వేరియేషన్ తెలిసిందండి వాళ్ళకి.
ఆవిడకి మొదటి సినిమానా ఇది? ఆ హీరోయిన్కి మొదటి సినిమా.
అవునండి. అవునండి. మీరు మార్చండి.
సో మంచిగా చేశారు మొదటి సినిమాని.
నేను అందరూ కూడా ఏంటంటే మాకు ఎలా ఉంటుందంటే ఒక యాంగిల్ పెట్టామంటే ఆ యాంగిల్లో ఒక ఎన్ని షాట్లు నన్ను తీసేస్తామండి, కెమెరా మార్చక్కర్లా. మళ్ళీ అవతల యాంగిల్కి వెళ్తామంటే ఇటువైపు ఎన్ని షార్ట్స్ అన్నీ తీసేస్తాం.
ఓకే.
అందువల్ల మాకు టైం వేరియేషన్ కలిసి వస్తుంది. ఇప్పుడు ప్రతి డైలాగ్ అటు డైలాగ్ ఉంది, అటు మార్చి ఇటు మార్చి ఇటు మార్చి అటు మార్చి తీస్తాం, టైం
ఇదైపోతుంది. అవును.
సో ఆర్డర్లో తీస్తే మాకేంటంటే సీన్ మొత్తం మాకు బుర్రలో ఉండిపోద్ది కాబట్టి ఈ సైడ్ ఎన్ని షాట్లు కావాలి, ఈ సైడ్ ఎన్ని కావాలి, వైడ్లో ఎన్ని కావాలి, క్లోజ్లో ఎన్ని కావాలి, సజెషన్ ఎన్ని కావాలి తెలిసిపోద్ది. సజెషన్ పెడితే ఆ సజెషన్ అన్నీ వెళ్ళిపోతాయి, వైడ్ పెడితే వైడ్ షాట్లు అన్నీ వెళ్ళిపోతాయి. మళ్ళీ మళ్ళీ తిరిగి ఆ లైటింగ్ చేయక్కర్లే. కెమెరామెన్లకి ఈజీ, మాకు ఈజీ, ఆర్టిస్ట్కి ఈజీ.
రాగానే పట్ట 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 తీసేస్తాం. అందువల్ల వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అందరూ కూడా.
ముందుగా మీరు ఈ Thalli Manasu చేస్తున్నప్పుడు కావచ్చు, అంటే ఇది మీరు ఈ సినిమాకి డైరెక్షన్ చేద్దామని ముందుకు వచ్చినప్పుడు కావచ్చు, మీకు మంచిగా బిగ్గెస్ట్ సపోర్ట్ ఎవరి నుంచి దొరికింది?
అవును. అవును.
సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు అంటే?
మాకండి ఇంకెవరైనా మా గురువు గారు ముత్యాల సుబ్బయ్య గారు, అనంత కిషోరు, దాని తర్వాత మరుదు రాజా గారు, అందరూ మెయిన్ సపోర్ట్ అంటే నన్ను డైరెక్టర్గా ఎన్నుకోవడం పెద్ద సపోర్ట్ కదండి ముత్యాల సుబ్బయ్య గారు. అందువల్ల ఎందుకంటే ఫస్ట్ కిషోర్ గారు, అంటే కిషోర్ గారు రిజెక్ట్ చేయలేదుగా. కిషోర్ నా పేరు చెప్పంగానే ఓకే నాన్న ప్రొసీడ్ అన్నాడు అంతే. అందువల్ల ఏంటంటే ఫస్ట్ thanks to Kishore, మా గురువు గారికి పాదాభివందనములు నన్ను ఎన్నుకున్నందుకు.